కృపగల మా యేసు ప్రభువా, మీ పవిత్రమైన నామమును బట్టి మిమ్మల్ని స్తుతిస్తూ ఉన్నాను తండ్రి. సర్వలోకాధికారి, సకల ఆశీర్వాదములకు కర్తవైన దేవా, మహోన్నతుడవైన మా ప్రియ తండ్రి, సమస్త జీవరాశులను పోషించి సంరక్షించే మా పరలోకపు తండ్రి, మీకు వేలాది వేల స్తోత్రాలు స్తుతులు చెల్లించుకుంటున్నాను. ఈ ఉదయకాలమందు నీ వాక్యము వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డలు అందరినీ మీ పవిత్రమైన పాదముల చెంత పెట్టి మొరపెట్టుకుంటున్నాను ప్రభువా. దయచేసి మీరు కనికరాన్ని చూపెట్టండి తండ్రి, కనికరాన్ని చూపెట్టండి ప్రభా. ఎంతోమంది బిడ్డలు బలహీనులుగా ఉంటున్నారు. ఎందరో నా తండ్రి అనారోగ్యము చేత పీడింపబడుతూ ఇబ్బందుల పాలైపోతున్నారయ్యా. దయచేసి కనికరించండి, దయచేసి కనికరించండి స్వామి. తల్లిదండ్రుల ఎదుటే కొంతమంది పిల్లలు ఇష్టానుసారమైన ప్రవర్తనలు ప్రవర్తిస్తూ తండ్రి నాయన విచ్చలవిడి జీవితాలు జీవిస్తున్నారు రాజా. కుటుంబాలు చెడిపోతున్నాయి స్వామి, కుటుంబాలు విడిపోతున్నాయి ప్రభా. ఎందరో ప్రభా నాయన భ్రష్టులైపోతున్నారు. దయచేసి కనికరించండి అయ్యా. మీ కాపుదల వారికిచ్చి ఆ బిడ్డల్ని మీరు రక్షించమని యేసు ప్రభు వారి నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్. ఫిబ్రవరి మాసం ఆరవ తారీఖు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం. రెండవ రాజుల గ్రంథము రెండవ అధ్యాయము ఇరవై మూడవ వచనము నుండి ఉన్న విషయాలు. పైన నీరు నీళ్లను గురించి మీతో మాట్లాడుతూ వచ్చాను. ఆ ఊరు మంచిదే, కానీ ఆ నీళ్లు మంచివి కాని కారణాన భూమి నిస్సారమైపోయాది అని. అయితే కొత్త పాత్రలో ఉప్పు వేసి తీసుకురమ్మని ప్రవక్త చెప్పినప్పుడు ఆ ఉప్పును నీళ్లలో వేయగా నీళ్లు మంచివయ్యాయి. ఇంకా భూమిలో నిస్సారం తగ్గిపోయాది. దీని వలన మరణం కలగదని ప్రవక్త గారు చెప్పారు. ప్రియులారా, ఈ రోజున మరణము తప్పిపోయి భూమిలో నిస్సారత తొలగిపోయి సారవంతమైన వ్యక్తులుగా మనం మారాలి. దేవుని పిల్లలు మరణం నుండి తప్పించబడాలి. అందుకు ఆ కొత్త పాత్ర ప్రభువేనని, ఆ ఉప్పు ఆయన బోధ అని మీకు వివరంగా చెప్పాను. అయితే ఆ కార్యక్రమం అయిపోయిన తరువాత అప్పటి నుండి ఆ నీరు మంచిదైనట్టు చెప్పబడి ఉంది. అక్కడ నుండి ఎలీషా ప్రవక్త బేతేలునకు ఎక్కి వెళుతూ ఉన్నాడు. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణంలో నుండి వచ్చి, బోడివాడ ఎక్కడికి ఎక్కిపొమ్ము, బోడివాడ ఎక్కిపొమ్మని అతని అపహాస్యము చేయగా, అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. ప్రియులారా, ప్రవక్త బేతేలునకు ఎక్కి వెళ్ళుచుండెను అనని. బేతేలు అనగా దేవుని నివాసము అని అర్థం. ఆ దేవుని నివాసమునకు వెళుతూ ఉన్నప్పుడు పట్టణంలో నుండి కొంతమంది బాలురు వచ్చి బోడివాడ ఎక్కిపోమ్ము, బోడివాడ ఎక్కిపోమ్మని అపహాస్యము చేయగా అని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున బేతేలునకు వెళుతున్నటువంటి ప్రవక్తను చూసి, బేతేలు అనగా దేవుని నివాసమని అర్థం. చాలామంది ఈ రోజున దేవుని నివాసమని చెప్పబడిన మందిరానికి వెళుతూ ఉన్నప్పుడు అపహాస్యము చేయువారు చాలామంది ఉన్నారు. మీరు మందిరానికి వెళుతున్నారా అనని మందిరానికి వెళ్ళేవారిని గూర్చి కులాన్ని బట్టి అపహసించేవారు, క్రైస్తవులు తక్కువ జాతి దేవుడి దేవుడని యేసు ప్రభుల వారు, మాల మాదిగల దేవుడని కొంతమంది క్రైస్తవులు అంటే ఒక పనికిరానటువంటి జనమని అపహాస్యము చేసేవారు చాలామంది ఉన్నారు. కొంతమంది క్రైస్తవులు గురించి మాట్లాడుతూ మనకెంతోమంది దేవతలు ఉండగా ఆ దేవుణ్ణి ఎందుకు మీరు కొలుస్తారు, ఆ దేవుని దగ్గరికి ఎందుకు వెళతారు అని మాట్లాడేవారు ఉంటారు. కొంతమంది ఈ దేవుని దగ్గర లేనిది ఆ దేవుని దగ్గర ఏముంది అని పోలికలు కూడా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి గమనించాలి. ఆ రీతిగా బేతేలునకు వెళ్ళేటటువంటి వారిని అపహసించేవారు చాలామంది ఉన్నారు. నీ కుటుంబంలో వారే ఉన్నారు. నీ భర్త నిన్ను అపహసించలేదా? మందిరానికి వెళుతున్నావు ఏం ప్రయోజనమని? నీ భార్య నిన్ను అపహసించలేదా? మందిరానికి వెళుతున్నావు ఏం ప్రయోజనమని? నీ బంధువులు నిన్ను అపహసించలేదా? లేక నీ స్వజనము నిన్ను వెలివేయలేదా? ప్రభుని నమ్ముకున్నావు, వీరిని మన ఇళ్లలోకి రానివ్వకూడదు, మన కార్యక్రమములలో వీరు కలవకూడదు అని మిమ్మల్ని వెలివేసి అపహసించలేదా? ప్రియ దైవ జనాంగమా, దయచేసి గమనించవలసిన విషయం, దేవుని వాక్యంలో చెప్పబడిన రీతిగా బేతేలుకు ఎక్కి వెళుతూ ఉన్నటువంటి ఎలీషా ప్రవక్తను చూసి ఆ పట్టణంలో నుండి కొంతమంది బాలురు వచ్చి, బోడివాడ ఎక్కిపోమ్ము, బోడివాడ ఎక్కిపోమ్మని అతని అపహాస్యము చేసిరి అని వాక్యము సెలవిస్తుంది. దేవుని పిల్లలుగా మీకు నా మనవి, అపహాస్యము అనేది మంచిది కాదు. కీర్తనల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఏడవ వచనం. నన్ను చూచువారందరూ పెదవులు విరిచి తల ఆడించుచున్నారు, అపహసించుచున్నారని యేసు ప్రభుల వారిని గూర్చిన ప్రవచనము ఉంది. ఆ దినమున ప్రభుల వారు సిలువ వేయబడినప్పుడు, కొరడాలతో కొట్టబడినప్పుడు, సిలువ మోసుకుంటూ వెళుతున్నప్పుడు అందరూ ఆయనను చూసి అపహసిస్తూ పెదవులు విరిచి ప్రియులారా ఆయనను చూసి అపహసించారు. ఇతనేనా దయ్యములను వెళ్ళగొట్టినది?
ఇతడే నా కుష్ఠరోగుల్ని బాగు చేసింది, ఇతడే నా గుడ్డివారికి చూపు కలగజేసింది, మరి ఇతనికి ఈ శిక్ష ఏమిటి అని అతన్ని చూ ప్రభుని చూసి పెదవులు విరిచి తల ఆడిస్తూ అపహసిస్తూ వచ్చారు. ప్రియులారా, గమనించాలి, దేవుని వాక్యము సెలవిస్తుంది. సామెతల గ్రంథంలో మూడవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనములో, అపహాసకులను ఆయన అపహసించును, దీనుని ఎడల ఆయన దయచూపెట్టును అనని. మనము దేవుని మందిరానికి వెళ్ళే బిడ్డల్ని ఎప్పుడూ అపహసించకూడదు. నీకు ఏమి మేలు కలిగింది, నీకు లాభమేమిటి, నీకు ప్రయోజనమేమిటి అని వారిని అపహసించకూడదు. మందిరానికి వెళ్ళే ప్రతి బిడ్డ తమ పాపముల నిమిత్తమై పశ్చాత్తాపము పొందుకోవటానికి, నరకము నుండి తప్పించుకోవటానికి అక్కడ దేవుడు అవకాశాన్ని కలిగిస్తాడు. కాబట్టి అపహాస్యం అనేది చేయకూడదు. దీనత్వాన్ని కలిగి ఉంటే ఆయన దయ చూపెడతాడని వాక్యము సెలవిస్తుంది. జనులలోని వర్తకులు నిన్ను అపహసించుదురు, భీతికి హేతువు అగుదువు, నీవు బొత్తిగా నాశనమగుదువని యెహెజ్కేలు ఇరవై ఏడు ముప్పై ఆరులో చెప్పబడింది. మత్తయి సువార్త ఇరవయ్యవ అధ్యాయము పంతొమ్మిదవ వచనములో ఆయనను అపహసించుటకును, కొరడాలతో కొట్టుటకును, సిలువ వేయుటకును అన్ని జనులను ఆయన ఆయనను అప్పగింతురు, మూడవ దినమున ఆయన మరలా లేచును అని వాక్యము సెలవిస్తుంది. అంతేకాదు, ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో అలాగే శాస్త్రులను, పెద్దలను, ప్రధాన యాజకులను కూడా ఆయనను అపహసించారు. ప్రియులారా, లూకా సువార్త పదహారు పద్నాలుగవ వచనంలో ధనాపేక్ష గల పరిసయ్యులు ఈ మాటలన్నీ విని ఆయనను అపహసించుచుండగా అని వాక్యము సెలవిస్తుంది.
దేవుని వాక్యములో రెండవ పేతురు పత్రిక మూడవ అధ్యాయము మూడవ వచనములో, అంత్య దినములలో అపహాసకులు అపహసించుచూ వచ్చి తమ స్వకీయ దురాశల చొప్పున నడుచుకొనుచు ఆయన రాకడను గూర్చిన వాగ్దానమేమాయెను, పితరులు నిద్రించినది మొదలుకొని సమస్తమును సృష్టి ఆరంభముననున్నట్టే నిలిచి ఉన్నదే అని చెప్పుదురని మొదట మీరు తెలుసుకొనవలెను. ఆ రీతిగా ప్రభునందు ప్రియమైన దైవ జనాంగమా, ప్రభువుని కూడా అపహసించారు. ఈ రోజున ఎవరిని ఎప్పుడు మనము అపహసించకూడదు. దేవుడు ఆ జ్ఞానం మీకు దయచేయునుగాక. ఆమెన్.